Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ ఉంటాయి. ఇక స్టాక్ చూసుకుంటే ఈరోజు 1,35,000 క్రేట్లు అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹70 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక అనంతపూర్లో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 360 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹360 first quality. ఇక ఈరోజు అనంతపురం టాప్ రేట్ 370 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹370 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹160 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 180 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే పలికింది. ₹180 to ₹260 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 270 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే పలికాయి. ₹270 to ₹330 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేటు 350 రూపాయలు. ₹350 కలికిరి టాప్ రేటు.